మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు. అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి నరుడు. అతనికేదో అయింది, వైద్య సహాయం అవసరం కావచ్చు. ఒకసారి వెలుపలికి తీసుకుపోయి చూడండి చెప్పాడు గదాధరుడు. పెద్దగా నవ్వి తల అడ్డం తిప్పాడా భటుడు. మీ సంగతి మాకు బాగా తెలుసు. నగరపాలకులు వారు స్వయంగా వచ్చి ఆజ్ఞిస్తే తప్ప మేమెటువంటి సహాయమూ చేయలేము అన్నాడు. అతని ప్రాణాలు పోతున్నట్లు కనిపిస్తోంది అన్నాడు గదాధరుడు. మరీ మంచిది, విచారణ చేసి శిక్షను ప్రకటించే శ్రమ తగ్గిపోతుంది అంటూ అవతలికి వెళ్ళిపోయాడా భటుడు. ఏం చేద్దాం మిత్రమా? శ్యామలుడిని అడిగాడు గదాధరుడు. క్రిందపడి మెలికలు తిరిగిపోతున్న యువకుడి దగ్గర మోకరించి కూర్చొని అతని భుజం మీద చెయ్యి వేశాడు శ్యామలుడు. తోట దగ్గర ఏదో మంత్రప్రయోగం జరుగుతోంది. కట్టడం తలుపులు పగలగొట్టబడుతున్నాయి. ఇంతకాలం మేము పడిన శ్రమ వృధా అయిపోబోతున్నది పెదవులు బిగబడుతూ చెప్పాడు యువకుడు. నగరపాలకుడి దగ్గర్నుంచి విపిన శ్రేష్ఠి తన భవనానికి తిరిగి వచ్చిన తరువాత కొద్దిసేపటికి తనంతట తనే శాంతించింది అతని కుమార్తె. ఒక ఆసనం మీద కూలబడి కనులు మూసుకున్నది. బంగారు పాత్రలో చల్లటి పానీయాన్ని తెచ్చి, తల్లి కొద్దిగా సేవించండి అంటూ బ్రతిమాలింది పరిచారిక. ఆ పాత్రను చేతిలోకి తీసుకున్నది కనకప్రభ. పెదవుల దగ్గర పెట్టుకోబోతూ ఉన్నట్లుండి అదిరిపడింది. ఏమైంది తల్లి? మళ్ళీ ఏం గుర్తుకొచ్చింది? ఆందోళన నిండిన కంఠంతో అడిగింది పరిచారిక. నాశనమైపోతోంది, నా తోట తగలబడిపోతున్నది అంటూ చేతిలోని పాత్రను అవతలికి విసిరికొట్టి భవనం వెలుపలికి పరుగు తీసింది కనకప్రభ. ఆపండి, ఆమెను వెంటనే ఆపి భవనంలోకి తీసుకురండి బిగ్గరగా అరిచింది పరిచారిక. ఆవరణ ముఖద్వారం దగ్గర ఉన్న సేవకులకు వినిపించిందా అరుపు. చేతులు ఎడంగా చాచి కనకప్రభను అడ్డుకోవటానికి ప్రయత్నించారు వాళ్ళు. పిడికిళ్లు బిగించి ఎడాపెడా కొట్టిందామె. చెవులు చిల్లులు పడిపోయేటట్లు అరుస్తూ వీధిలోకి పరుగు తీసింది. ఆమెను పట్టుకోవటానికి సేవకులు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. నగర ద్వారాల దగ్గర ఉన్న రాజభటులు కూడా ఆమెను అడ్డుకోలేకపోయారు. సుడిగాలి కంటే వేగంగా పరుగుతీసి నిమ్మతోటను చేరుకున్నది కనకప్రభ.
నగర పాలకుడు పిలిపించిన బ్రాహ్మణులు, కాపాలికులు, అర్ధనగ్న శరీరాలతో ఉన్న అపరిచిత వ్యక్తులందరూ తోటలోని మట్టి కట్టడం దగ్గర అర్ధచంద్రాకారంలో నిలబడి ఏవేవో శబ్దాలను ఉచ్చారణ చేస్తున్నారు. గొడ్డళ్లు, పెద్ద పెద్ద కత్తులు పట్టుకుని విరగకాసి ఉన్న నిమ్మ చెట్లను నిలువునా నరికి పోగులు పెడుతున్నారు అనేక మంది రాజభటులు. కనకప్రభ తోటలోకి అడుగు పెడుతూ ఉన్న సమయంలోనే వికృత శబ్దాలు చేస్తూ విరిగిపడిపోయాయి కట్టడం తలుపులు. గిరగిరా తిరుగుతూ ప్రత్యక్షమై ఉండాల్సిన ధూమస్తంభం మాత్రం కనకప్రభకు కనిపించలేదు. చండీ, ఎక్కడ ఉన్నావు? తోటను కంటికి రెప్పలా కాచుకుంటూ ఉండవలసిన కర్తవ్యం నీది. ఏమైపోయావు? జీరపడిన కంఠంతో కీచుగా అరిచింది కనకప్రభ. కనబడి కనబడనట్లు కనిపించి అంతలోనే మాయమైపోయింది ఆమె కనులకు కట్టడంలోనించి బయటికి వచ్చే ధూమస్తంభం. కట్టడం ముందు భాగంలో చిత్ర విచిత్రమైన ముగ్గులు లిఖించబడి ఉన్నాయి. వాటి మీదికి వచ్చి అక్కడే నిలబడిపోయిందా శక్తి. అక్కడి నుంచి బయటపడటానికి శక్తివంచన లేకుండా ప్రయత్నం చేస్తూనే ఉన్నది. కాని ప్రయోజనం కనిపించటం లేదు. అర్ధచంద్రాకారంలో నిలువబడి మంత్రపఠనం చేస్తున్న అపరిచిత వ్యక్తుల మధ్యలో నుంచి ఆ ముగ్గుల దగ్గరికి పోయేందుకు కదిలింది కనకప్రభ. 10 అడుగులు మాత్రమే వేసిందామె. 11వ అడుగు వేయకముందే తల తిప్పి ఆమెను చూశాడు మంత్రప్రయోగం చేస్తున్న వారిలో ఒక కాపాలికుడు. ఆహా, వచ్చింది! ఇక్కడి గడబిడలకు సూత్రధారిణి రానే వచ్చింది. మానవ రూపంలో ఉన్న యక్షిణి అది అంటూ గిరుక్కున ఆమె కేసి తిరిగి అంతకుముందు చేస్తున్న మంత్రపఠనాన్ని వదిలి కొంగ్రొత్త మంత్రాలను చదవటం మొదలుపెట్టాడు. చీకటి పడిన తర్వాతగాని శ్రేష్ఠి కుమార్తెను వదిలి వెలుపలికి రాలేని యక్షిణి జుట్టు పట్టుకుని తనను ఎవరో బలవంతంగా బయటికి లాగినట్లు యువతలకు వచ్చేసింది. భళీ కాపాలిక, బాహుబలి! మూల కారణాన్ని చిటికెలో కనిపెట్టేశావు. నాశనం చేసేయ్, సర్వనాశనమైపోవాలి. ఆనందాన్ని అణచుకోవటం అసాధ్యమైపోతున్నట్లు పెద్దగా అరిచాడు మరో అపరిచిత వ్యక్తి. మదిరాపానం చేస్తున్నట్లు అటూ ఇటూ ఊగిపోతున్నది కనకప్రభను వదిలి ఈవలకు వచ్చిన యక్షిణి. తనను వశపరుచుకుని ఉన్న ఆ భయంకరాకారం తనలో నుంచి వేరుపడిన వెంటనే నేలకూలిపోయింది కనకప్రభ. స్పృహను కోల్పోయింది.
రారోయ్ మగడా, నా అంతం చూసే ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. త్వరగా వచ్చి నాకు సహాయం చేయి తూలుతూనే అరిచింది యక్షిణి. అనుకున్నానే, నేను అనుకుంటూనే ఉన్నాను. నీకు మగతోడు ఉండి ఉంటుందని నిన్ను చూడగానే ఊహించాను అంటూ మరింత బిగ్గరగా మంత్రపఠనం మొదలుపెట్టాడు కాపాలికుడు. మిత్రమా, ఇతని వేదనను నేను చూడలేకపోతున్నాను. ఏదో ఒకటి చేసి తీరాలి. చేతకాని వారి మాదిరి నిలబడి ఉండటం నాకు చేతకావటం లేదు. క్రిందపడి గిలగిలలాడుతున్న నిమ్మతోట యువకుడిని చూస్తూ శ్యామలుడికి చెప్పాడు గదాధరుడు. చేయటానికి ప్రత్యేకంగా ఏమీ లేదు. ఇతన్నిక్కడ్నుంచి తప్పించి తోట దగ్గరికి తీసుకుపోవటమే అన్నాడు శ్యామలుడు. తోట దగ్గరికి ఇతన్ని తీసుకుపోవటమంటే అక్కడ ఉండేవారితో తాము తగువు పడటమే అని తెలుసు గదాధరుడికి. ఒకళ్ళు ఇద్దరూ అయితే ఏదో ఒక విధంగా మనం తగువు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ వ్యవహారం దండనాధికారి స్థాయిని దాటి నగరపాలకుడి దాకా వెళ్ళిపోయింది. నగరపాలకుడితో వ్యవహారమంటే నగరం మీద దాడి చేయటం వంటిది. అతని బలగమంతా వచ్చి పడుతుంది. తట్టుకోవటం కష్టమవుతుంది సాలోచనగా అన్నాడు గదాధరుడు. అన్నీ తెలిసినవాడివి కదా, ఆలోచించు మరి అన్నాడు శ్యామలుడు. ఏది ఆలోచించాలన్నా ముందుగా ఈ చెరసాలలో నుంచి బయటపడాలి కదా అంటూ ఆ గది తలుపుల దగ్గరికి పోయాడు గదాధరుడు. తుప్పు పట్టి కాంతి విహీనంగా కనిపిస్తున్నాయి తలుపులకు బిగించి ఉన్న ఇనుప ఊచలు. గట్టితనం ఎంత ఉంటుందో చూడటం కోసం వాటిని పట్టుకుని గట్టిగా ఊపబోయాడతను. సరిగ్గా అప్పుడే చెవులు చిల్లులు పడిపోయేటట్లు అరిచాడు క్రిందపడి ఉన్న నిమ్మతోట యువకుడు. వస్తున్నా, వస్తున్నా, వచ్చేస్తున్నా అంటూ నీటిలోనించి ఒడ్డున పడిన చేప మాదిరి ఎగిరెగిరి పడ్డాడు. తలుపులకున్న ఇనుప ఊచల బలాన్ని అంచనా వేసే ఆలోచనను మర్చిపోయి ఆశ్చర్యంగా చూశాడు గదాధరుడు అతని వంక. చీకటి సమయంలో తప్ప వెలుగు ఉండగా తాను ఆవహించి ఉన్న శరీరంలో నుంచి వెలుపలికి రాలేని యక్షుడు తన కేశాలను పట్టుకుని ఎవరో బలవంతంగా బయటికి లాగుతున్నట్లు ఒక్కసారిగా వెలుపలికి వచ్చి పడ్డాడు. ఏమైంది యక్షుడా, ఏం జరిగింది అంటూ అతనికి ఎదురుగా నిలబడబోయాడు గదాధరుడు. పెదవులు బిగించి భయంకరంగా హూంకారం చేశాడా యక్షుడు. పిడికిలితో అతని గుండెల మీద బలంగా మోదాడు. ఊపిరాగిపోయినంత పనైంది గదాధరుడికి.
గుండెల్ని అదుముకుంటూ వెనక్కి తూలాడు. ఆ దృశ్యాన్ని చూసి చూడగానే ఎర్రబడిపోయాయి శ్యామలుడి కనుకొలకొలు. పళ్ళు బిగించి తాను కూడా ఆ యక్షుడి మీద కలబడబోయాడు. అతని వైపు చూడను కూడా చూడలేదు యక్షుడు. వేగంగా కదిలాడు. దృఢంగా బిగించి ఉన్న తలుపుల్ని భుజాలతో ఢీకొట్టాడు. గోగు పుల్లలతో చేయబడి ఉన్నట్లు పుటుక్కున విరిగిపోయాయి తలుపులకున్న ఊచలు. విరిగి ఆవల పడిపోయాయి తలుపులు. తోటలోని కట్టడం నుంచి వెలుపలికి వచ్చే ధూమస్తంభం మాదిరిగానే అతివేగంగా గదిలో నుంచి బయటికి పరుగు తీశాడు యక్షుడు. మిత్రమా, మంచి అవకాశం. కాపలా భటులందరూ యక్షుణ్ణి అడ్డుకోవటానికి ప్రయత్నం చేస్తారు. మన గురించి పట్టించుకునే వారెవరూ ఉండరు అంటూ గదిలో నుంచి తాను కూడా బయటికి పరిగెత్తాడు గదాధరుడు. ఆగు, ఆగు, ఆగిపో అని కేకలు పెడుతూ యక్షుడిని అడ్డుకోవటానికి ఆయుధాలతో సహా ప్రయత్నాలు ప్రారంభించారు కారాగార రక్షకులు. నిర్మొహమాటంగా అందరినీ చెల్లాచెదురు చేసేశాడు యక్షుడు. మూసివేయండి, ముఖద్వారాలను మూసి గడియపెట్టండి అని వెలుపల ఉన్న భటులను హెచ్చరించారు కొందరు రక్షకులు. కిరకిర శబ్దాలు చేస్తూ మూతబడటం మొదలుపెట్టిన అటువంటి ద్వారాలు మూడింటిని సర్వనాశనం చేసేశాడు యక్షుడు. మూకుమ్మడిగా వచ్చిన 30 మంది భటుల తలలను వ్రయ్యలు చేసి కారాగార భవనంలో నుంచి బయటపడ్డాడు. ఎవరి పనుల మీద వారు అత్యవసరంగా అటూ ఇటూ సంచరిస్తున్నారు రాచవీధుల్లో పౌరులందరూ. పరుగు పరుగున వస్తున్న యక్షుణ్ణి చూసి భీతావహులై దూరంగా పారిపోయారు కొందరు. అడ్డుకోవటానికి ప్రయత్నం చేసి కారాగార రక్షకుల మాదిరిగానే తెలివి తప్పి పడిపోయారు మరికొందరు. క్షణికం పాటు కూడా ఎక్కడా కుదురుగా నిలబడటం లేదా యక్షుడు. వేగంగా నగర ద్వారాల దగ్గరికి పోతూనే ఉన్నాడు. అతని మాదిరిగానే కారాగారం వెలుపలికి పరిగెత్తుకు వచ్చిన గదాధరుడికి ఎందుకో వచ్చింది ఒక అనుమానం. మిత్రమా, మిత్రమా అని పిలుస్తూ వెనక్కి చూశాడు. తనతో పాటుగా పరిగెత్తుకుంటూ రావాల్సిన శ్యామలుడు తన వెనుక లేకపోవటం కనిపించింది అతనికి. చలిగాలి వీచినట్లు జలధరించింది శరీరం. ఏమైపోయావు మిత్రమా, ఎక్కడ నిలబడిపోయావు అని పిలుస్తూ ఎంత వేగంగా వెలుపలికి వచ్చాడో అంతే వేగంగా మళ్లీ లోపలికి పోయాడు.
తాము ఏ గదిలో నుంచి బయటికి వచ్చారో ఆ గదికి 10 అంగల యువతలగా కనిపించాడు అతనికి శ్యామలుడు. తెలివి తప్పి పడిపోయి ఉన్న నిమ్మతోట యువకుడికి తెలివిని రప్పించే ప్రయత్నం చేస్తున్నాడు. అవతల యక్షుడు నగరద్వారాల్ని అధిగమించి తోట దగ్గరికి పరిగెత్తుతున్నాడు. ఏం చేస్తాడో తెలియదు, ఏం జరగబోతున్నదో అంతకన్నా తెలియదు. నువ్విక్కడ తీరుబడిగా అని నిందించబోయి ఆఖరి క్షణంలో మాటల్ని మింగేశాడు గదాధరుడు. యక్షుడు అవతలికి పోయిన వెంటనే మామూలు మానవుడిగా మారిపోయిన యువకుడు చిన్నగా శబ్దం చేసి కళ్ళు తెరవటమే అందుకు కారణం. నీ తోట దగ్గర గందరగోళం జరగబోతున్నది. ఆ గడబిడ ఫలితం ఎలా ఉన్నా ఇక ముందు నీకు ఆ తోటలో అడుగుపెట్టే అవకాశం ఉండదు అతనికి చెప్పాడు శ్యామలుడు. అది కాకపోతే మరొక తోట. శ్రమపడటానికి సిద్ధంగా ఉన్నవాడిని నేను. ఏ తోటైనా ఒకటే అన్నాడు యువకుడు. మరి శ్రేష్ఠిగారి కుమార్తె కనకప్రభ అని గుర్తు చేయబోయాడు గదాధరుడు. నా యజమాని కుమార్తె అన్నాడతను. ఒకరి వంక ఒకరు ఆశ్చర్యంగా చూసుకున్నారు స్నేహితులిద్దరూ. కనకప్రభతో తన అనుబంధాన్ని పూర్తిగా మరచిపోయినట్లు ఉంది అతని సమాధానం. అది ఎలా సాధ్యం? యక్షుడు ఇతన్ని పూర్తిగా వదిలివేసినట్లు అనిపిస్తోంది. అతని ప్రభావం ఎంతో కొంత ఇతని మీద ఉంటేగాని అటువంటి విషయాలు మనస్సులో నిలబడి ఉండవు. తన అభిప్రాయాన్ని తెలియజేశాడు గదాధరుడు. తెలియజేయటంతో ఆగలేదతను. తన దుస్తుల్ని తడుముకున్నాడు. కారాగారంలోకి రాగానే వారి ఆయుధాలను, వారి వద్ద ఉన్న నాణాల మూటల్ని నిర్మోహమాటంగా స్వాధీనపరుచుకున్నారు కారాగార రక్షకులు. ఒక్క క్షణికమాగుమిత్రమా అంటూ తన ఎదుట ఉన్న మందిరాన్నంతా కలయదిరిగి ఒక ప్రక్కగా ఉన్న పెద్ద మందసాన్ని వెతికి పట్టుకున్నాడతను. అందులోనే అతనికి కనిపించాయి తమ ఆయుధాలు. తమ ధనపు సంచులు కూడా వాటితోనే ఉన్నాయి. అన్నింటినీ తీసుకుని వెనక్కి వచ్చాడతను. 2 ధనపు సంచుల్ని యువకుడికి అందించాడు. కనకప్రభ మీద నీకు ఎటువంటి ఆపేక్ష లేనప్పుడు ఇంకా ఈ నగరంలోనే ఉండటం అనవసరం. నిమ్మతోట లేనిపోని గడబిడలకు కారణభూతమైంది. నగరపాలకుడు వదిలిపెట్టినా మేము దాన్ని వదలబోవటం లేదు. కాబట్టి నువ్వు నీ పాదాలకు బుద్ధి చెప్పటమే బాగుంటుంది అన్నాడు శ్యామలుడు. రెండవ మాట మాట్లాడలేదా యువకుడు. అతను అందించిన నాణాల సంచుల్ని రొంటిన దోపుకుని చకచక ఆ భవన సముదాయంలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. మనం మళ్లీ నగరపాలకుడి భటులకు దొరికిపోకుండా ఉండాలంటే ఒక గొప్ప ఘనకార్యం చేయవలసి ఉంటుంది అంటూ కారాగారపు గదుల్లో బంధితులందరినీ బయటికి లాగాడు గదాధరుడు.
యక్షుడి దెబ్బకు తల్లక్రిందులైపోయిన రక్షకులు వద్ద ఉన్న తాళం చెవులను వెతికి గదులన్నింటినీ తెరిచాడు.